హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు అమ్మవారి అవతారము అన్నపూర్ణాదేవి అలంకారము. అమ్మవారు అన్నపూర్ణాదేవి అలంకారంతో చాలా నిండుగా ఉన్నారు కదా. అమ్మవారిని నాతో పాటు మీరు కూడా చూసేయండి. నేను ఈరోజు అమ్మవారి కోసం గాజులు, పువ్వులు, నిమ్మకాయలు, పసుపు కొమ్ములు ఇలా దండలల్లి మెడలో వేశాను. మీరు కూడా చూసేయండి. ఇలా బంతిపూలు గుచ్చి దండ అల్లాను. పసుపు కొమ్ములు కూడా ఇలా మాల కట్టాను. నిమ్మకాయలు కూడా ఇలా గుచ్చి దండ అల్లాను. గాజులతో కూడా ఇలా మాల అల్లాను. ఇవన్నీ వేస్తే అమ్మవారు చాలా నిండుగా ఉన్నారు కదా. అమ్మవారిని మీరు కూడా చూసేయండి. అమ్మవారి కోసం ఈరోజు నేను ఒక మంగళహారతి పాడుతున్నాను. సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, మమ్మేలు జనని సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. పసుపు కుంకుమ పువ్వులు గాజులు అతివలకిచ్చే తొలి ముత్తైదువ దీర్ఘ సుమంగళి వరములనీయవే. లక్ష్మీదేవి కరుణని చూపవే సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, మమ్మేలు జనని సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. ఓం శ్రీ కనకదుర్గాయై నమః. ఓం శ్రీ అన్నపూర్ణాదేవి నమః. ఓం నమో పార్వతీపతే నమః.